ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఐదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఐదవ తేదీన గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు చంద్రుడి యొక్క స్థితి ఏ విధంగా ఉంది అనే విషయాన్ని కనుక తెలుసుకుంటే, వ్యయస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం ప్రతి విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఖర్చుల విషయంలో ఈ రాశికి చెందిన జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రోజున. ఎందుకంటే లేనిపోయిన ఖర్చులు, అనవసరపు ఖర్చులు, ఊహించని ఖర్చులు మీ నెత్తి మీదకి వచ్చి కూర్చుంటాయి. మీరు జేబులో ఒక వంద రూపాయలు జేబులో పెట్టుకుంటారు, పర్వాలేదు ఈరోజు ఈ రోజు హ్యాపీగా గడిపేద్దాం అనుకుంటారు. కానీ సడన్గా మీకు ఏదో ఒక రకమైన ఖర్చు వచ్చేసి ఆ వంద రూపాయలు మిమ్మల్ని ఖర్చు పెట్టించేస్తుంది. అలాగే మీరు హ్యాపీగా జేబులో ఒక వెయ్యి రూపాయలు పెట్టుకుంటారు, హ్యాపీగా ఈరోజు గడిపేద్దామని ఆనందంగా గడుపుదాం అనుకుంటారు. సడన్గా ఏ దగ్గో జలుబు వచ్చి హాస్పిటల్ రూపంలో ఆ డబ్బు ఖర్చు పెట్టించేస్తుంది. ఇదే గ్రహస్థితి అంటే. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఖర్చుల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యపరంగా మీకు ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే బంధువులతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాశి వాళ్ళు ఈ రోజున. ఎందుకంటే వాళ్ళు ఏదో విధంగా మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. ఏదో విధంగా మిమ్మల్ని టార్గెట్ చేసి మీ మీద నిందలు వేయటం, మీ మీద లేనిపోయిన మిమ్మల్ని లేనిపోయిన విధంగా అవమానించటం, మిమ్మల్ని ద్వేషించటం, ఇలాంటివన్నీ కూడా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో కుంభరాశి వాళ్ళు ఏం చేయాలంటే, ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది, ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. బంధువులకి బంధువులకి ఇతరులకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఒకవేళ వాళ్ళు తిట్టుకున్నారనుకోండి, తిట్టుకుంటే తిట్టుకునివ్వండి, కృష్ణార్పణం అనుకుని వదిలేయండి అక్కడి నుంచి. అక్కడితో సమస్య తీరిపోతుంది. అంతేకాని వాళ్ళు ఏదో నాలుగు తిట్టారని మీరు ఇంకో ఎనిమిది తిడితే కనుక అక్కడ సమస్య పెద్దది అవుతుంది, వాగ్వివాదాలు పెరుగుతాయి, ఘర్షణలు పెరుగుతాయి.
దానివల్ల గొడవలు పెరిగిపోతాయి, దానివల్ల మానసికమైన ప్రశాంతత దూరం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీకు ఖర్చులు తగ్గి పెరిగిపోతాయి, ఆదాయం తగ్గిపోతుంది, దానివల్ల మానసికమైన వ్యధ పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోతూ ఉంటుంది, ఆదాయం ఉండదు, ఆదాయం జీరో అయిపోద్ది. ఈ ఆదాయం జీరో అయిపోయినప్పుడు, బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోయినప్పుడు ఎవరికన్నా కూడా ఈ డబ్బంతా అయిపోతే మన భవిష్యత్తులో ఏం చేయాలని ఒక రకమైన ఆందోళన, భయం అనేది ఏర్పడుతుంది. ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు కూడా అలాంటి స్థితిలోనే ఉంటారు. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు అలాంటి స్థితి నుంచి మీరు బయటకు రావాలి. ఆ బయటికి రాకపోతే కనుక ఖచ్చితంగా ఈరోజంతా కూడా మానసికమైన వ్యధతో, మానసికమైన ఆందోళనతో గడుపుతారు. దానివల్ల ఏంటంటే ప్రతిదానికి ఒక రకమైన వైరాగ్య భావన, వైరాగ్య చింతన, ఎంత చేసినా ఇంతే కదా, మన పరిస్థితి ఇంతే కదా అని ఒక రకమైన స్టేజ్కి వచ్చేస్తారు ఈ కుంభరాశి వాళ్ళు. అందువల్ల అలాంటి స్టేజ్కి రాకుండానే కుంభరాశి వాళ్ళు చిత్తశుద్ధితో మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులు మీరు చిత్తశుద్ధితో కష్టపడి మీ టార్గెట్స్ రీచ్ అవ్వడానికి మీరు ప్రయత్నాలు చేయండి. అఫ్కోర్స్ మీకు మీరు చేస్తున్న ప్రయత్నాల్లో కానీ, చేస్తున్న కృషిలో కానీ ఖచ్చితంగా ఆటంకాలు కానీ, సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ వస్తాయి. వచ్చినప్పటికీ కూడా వాటితో వాటికి నెరవకుండా మీరు మీ పనులన్నీ కూడా చేసుకుంటూ పోవాలి. అలాంటప్పుడే సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. దానికి తోడు దైవనామస్మరణం చేయాలి. సదా కూడా మిమ్మల్ని ఒక శక్తి ఏదో ఒకటి కాపాడాలి. కుంభరాశి వాళ్ళకి ఆ శక్తి ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది కుంభరాశి వాళ్ళని. ఇప్పుడు గ్రహస్థితి బాగోలేనప్పుడు కూడా మీరు మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉండాలి, మీ ఇష్టదైవ నామస్మరణం చేయాలి. ఇలా చేస్తూ ఉంటే ఒక పవర్ అనేది మిమ్మల్ని ఎప్పుడూ కూడా దాన్ని రక్షిస్తూ ఉంటుంది. మిమ్మల్ని మిమ్మల్ని మీరు కంట్రోల్ తప్పకుండా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. అందువల్ల మీ ఇష్టదైవాన్ని పూజించండి, ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఉంటూ మీ యొక్క టార్గెట్స్ ఏవేవి ఉన్నాయో వాటి మీద ధ్యాస పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఖచ్చితంగా చదువు మీదే దృష్టి పెట్టాలి, చదువు మీదే ఏకాగ్రత పెట్టాలి, చదువు మీదే మనసు పెట్టాలి. అసలు కాన్సన్ట్రేషన్ లేకుండా ఏ విద్య రాదు. కాన్సన్ట్రేషన్ లేకుండా ఏదో మేము చదివేస్తున్నాం, ఏదో పుస్తకాలు తీసుకుని చూసే చూసుకుంటున్నాం, మాకు అన్ని మార్కులు వచ్చేస్తాయి, ఇన్ని మార్కులు వచ్చేస్తాయి, రాంగ్ ప్రిడిక్షన్స్కి వెళ్ళకండి. అందువల్ల చదవాలి, మీకు మంచి మార్కులు రావాలంటే ఖచ్చితంగా కష్టపడి చదవాలి, ఏకాగ్రత పెట్టాలి. మీ ఏకాగ్రత డైవర్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా మీరు ఆ ఏకాగ్రతను పెంచుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగస్తులు కూడా తోటి ఉద్యోగులతో, పై అధికారులతో జాగ్రత్తగా ఉండాలి.
అలాగే వ్యాపారస్తులు ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు. వ్యాపారస్తులకి అతిశయంతో కనుక మీరు ఎక్కువ పెట్టుబడి పెడితే కనుక ఇబ్బందులు పాలవుతారు, నష్టాలను చవి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, మానసికమైన ఆందోళన పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు వ్యాపారాన్ని మీరు ఉన్నంతలోనే దాన్ని నడుపుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే ఆర్థిక విషయాల్లో కానీ, లేకపోతే ఆరోగ్య విషయంలో కానీ, కుటుంబ విషయాల్లో కానీ, బంధువుల విషయాల్లో కానీ ఇలాగ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఆర్థిక విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో, కుటుంబ విషయాల్లో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయాల్లో, సామాజిక వ్యవహారాల విషయాల్లో కూడా స్త్రీలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఖర్చుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించండి. మీకు వీలైతే అమ్మవారికి పాయాసన్నాన్ని నివేదించి అమ్మవారి యొక్క నామార్చన చేయడం వల్ల చాలా వరకు సత్ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.